హిందువులతో చెలగాటమా, హిందువులతో చెలగాటమా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. కదిలిందిర కాషాయం, కదిలిందిర కాషాయం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి హిందువులపైన దాడిని నిరసిస్తూ ఈరోజు క్యాండిల్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. గత కొన్ని రోజులుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటూ కాశ్మీర్ మూడు వందల డెబ్బై ఆర్టికల్ని రద్దు చేసిన తర్వాత ప్రపంచంలోకెల్లా జమ్మూ కాశ్మీర్ అనేది ఒక ప్రపంచ పర్యాటక ప్రదేశంగా అక్కడ అభివృద్ధి కొనసాగుతూ ఉన్నది. ఈ అభివృద్ధిని ఓర్చుకోలేనటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులను ప్రేరేపించి ఇవాళ హిందువుల మీద దాడులు చేస్తూ పైశాచిక ఆనందాన్ని పొంద పొందాలని చూస్తూ ఉన్నది. ఇలా ఉగ్రవాదుల దాడులతోనూ లేకపోతే మీ బెదిరింపులతోనూ భారతదేశం ఎప్పుడు కూడా భయపడదు. అవసరమైతే తెగించి మీ పాకిస్తాన్ కూడా తిరిగి సొంతం చేసుకునేంత దమ్ము భారతదేశానికి ఉన్నది. ఈరోజు చూసుకున్నట్టయితే దేశం లోపల ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి. ఉగ్రవాదులు చంపింది మాత్రం కేవలం వాళ్ళ హిందువులైతే బొట్టు పెట్టుకుంటే వాళ్ళ కన్ఫర్మ్ లేకపోతే పాయింట్ తీసి కూడా ముస్లిం కాదని చెప్పి హిందూ అని చెప్పి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే చంపడం జరిగింది. దేశం లోపల కూడా కులాల వారిగా కావచ్చు లేకపోతే ప్రాంతాల వారిగా విడిపోకుండా హిందువులంతా సంఘటితంగా ఉంటేనే మన మనుగడ సాగుతుంది, మన మీద దాడులు ఆగుతాయి, మన దేశాన్ని కాపాడుకుంటాం, మన సంస్కృతిని కాపాడుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాము తెలియజేస్తూ జమ్మూ కాశ్మీర్ లోపల టెర్రరిస్టులు దాడి చేసినప్పుడు చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటా ఉన్నాం.